Welcome to AP Power News. Anakapalli జిల్లా అనకాపల్లి గవరపాలెం ముత్రాసు వీధిలో పాడుపడ్డ పురాతన బావిని పూడ్చివేయాలని స్థానికులు జీవీఎంసీ ముందు ధర్నా. గవరపాలెం దరి ముత్రాసు వీధిలో పాడుపడ్డ పురాతన బావిని పూడ్చివేయమని ముత్రాసు వీధి ప్రజలు జీవీఎంసీ ముందు ధర్నాకు దిగారు. బావిని పూడ్చివేయాలని కలెక్టర్ ఆదేశాలు ఇచ్చిన ధిక్కరిస్తున్న జీవీఎంసీ కమిషనర్ని విధులు ఎలా నిర్వహిస్తున్నావని ముత్రాసు నాయకులు గుడాల సత్యనారాయణ, సిపిఎం నాయకులు గంటా శ్రీరామ్, కేలే బాబు ప్రశ్నించారు. గత కొన్ని సంవత్సరాలుగా అనకాపల్లి గవరపాలెం ముత్రాసు కాలనీలో శిథిలావస్థలో చెత్త చెదారాలకు, జంతు మృత జీవుల కలబేరాలతో విపరీతమైన దుర్వాసన కలిగి స్థానికులకు ఆరోగ్య సమస్యలకు కారణమైన బావిని మూసివేయాలని చింత ఓం శివ ఒంటరి పోరాటం ప్రారంభించాడు. ముత్రాసు కాలనీవాసులు తోడై జిల్లా అధికారుల దృష్టికి తీసుకురావడంతో అనకాపల్లి కలెక్టర్ విజయకృష్ణన్ తక్షణమే స్పందించారు. జీవీఎంసీకి బావిని పూడ్చివేయాలని ఆదేశాలు జారీ చేశారు. కానీ జోనల్ కమిషనర్ కలెక్టర్ ఆదేశాలను బేఖాతరు చేస్తూ స్పందించకపోవడంతో నేడు జీవీఎంసీని ముట్టడించారు. తక్షణమే న్యాయం జరగాలని డిమాండ్ చేస్తున్నారు. ధర్నాలో కనికెల బాబ్జీ, చింత హరినాథ్, బొడ్డు శ్రీను, దుర్గా అప్పలరాజు, అధిక సంఖ్యలో మహిళలు, ముత్రాస్ కాలనీ వాసులు పాల్గొన్నారు.
పాటించినటువంటి నువ్వు మరి ఈ ప్రాంత ప్రజలు, అనకాపల్లి ప్రజల యొక్క బాగోగుల్ని, ఆరోగ్యాన్ని ఏ విధంగా కాపాడుతావని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఇలాంటి అధికారిని ఇక్కడి నుంచి ఏదో దగ్గరికి మార్చేయండి, లేదా అతని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపి ఈ ఆదేశాలు ఎందుకు పాటించలేదో తెలుసుకొని ప్రభుత్వం వెంటనే ఆయన మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దెబ్బతింటాయని చెప్పేసి ఈ మా అక్కలు, అమ్మలు, పిన్నులు అందరూ కూడా అక్కడ పిల్లలు, చంటి పిల్లలు ఉంటారు. వాళ్ళ ఆరోగ్యాలకి ఏదైనా ఒక దోమ కుడితే, ఒక డెంగ్యూ వస్తే, ఒక మలేరియా వస్తే ఎవరు బాధ్యులని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. ముత్రాసు వీధిలో పాడుపడ్డటువంటి పురాతనమైనటువంటి నూతిని ప్రజలకు ఇబ్బందిగా ఉంది, అనేక వ్యాధులు కలగజేసేటువంటి మురికితో చెత్తా చెదారంతో నిండి ఉన్నటువంటి ఆ నూతిని మూసివేసి అక్కడ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడమని ఎంఆర్ఓ మొదలుకొని ఆర్డీఓ, జోనల్ కమిషనరు, కలెక్టర్ గారికి 3 సంవత్సరాలుగా వినతులు ఇస్తూ ఉంటే ఇంతకాలం స్పందించినటువంటి యంత్రాంగం ఈ మధ్యకాలంలో సంతోషకరమైనటువంటి అంశం ఏంటంటే, జిల్లా కలెక్టర్ గారు కోరిన మేరకు కింద స్థాయి అధికారులందరూ కూడా అక్కడ వాస్తవ పరిస్థితిని వివరిస్తూ కలెక్టర్ గారికి నివేదిక ఇచ్చిన తర్వాత అక్కడ పరిస్థితి యొక్క తీవ్రతను గమనించినటువంటి జిల్లా కలెక్టర్ గారు ఆ నూతిని ఇమీడియట్లీ మూసివేయాలని చెప్పేసి అర్జెంట్ ఆర్డర్స్ ఇష్యూ చేశారు.
అయినప్పటికీ కూడా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడవలసినటువంటి మున్సిపాలిటీ, ప్రజల యొక్క అభివృద్ధి చూడాల్సినటువంటి మున్సిపాలిటీ, వీటి మీద ఇక్కడ అధికారిగా నియమితులైనటువంటి జోనల్ కమిషనర్ గారు ఈ చర్యల్ని అర్జెంటుగా చేపట్టకపోగా అనేక విధాలుగా దాన్ని తప్పుదారి పట్టిస్తూ నా కింద అధికారులకి నేను చెప్పడం జరిగింది. వాళ్ళు దాన్ని అమలు చేయడం లేదు, నేనేం చేయమంటారని చెప్పేసి చేతులెత్తేస్తున్నటువంటి సందర్భం. మాకు కలెక్టర్ గారు మిమ్మల్ని అమలు చేయమని, ఆ నూతిని పూర్తి చేయమని, అక్కడ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడమని మీకు ఆదేశిస్తే మీరు ఎవరో కింద స్థాయి అధికారుల మీదకి ఈ అంశాన్ని తోసేస్తున్నారు, ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి మేము గత 2 నెలలుగా ప్రతిరోజు కూడా జోనల్ కమిషనర్ కలిసి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రజల ఆరోగ్యం దృష్ట్యా డెంగ్యూ కానీ మలేరియా కానీ ఇతరత్ర అంటువ్యాధులు వస్తే అక్కడ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడేది ఎవడో అని చెప్పేసి, అందువలన మీరు తక్షణమే ఆ నూతిని పూర్తి చేసి అక్కడ ఎలుకలు కానీ పిల్లులు కానీ కుక్కలు కానీ చనిపోతే పరిసర ప్రాంత ప్రజలు దానిలోనే పడేస్తున్నారు. ఆ కంపుని భరించలేకుండా ఉన్నాం. కాబట్టి దాన్ని పూర్తి చేయమని కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాలను అమలు చేయమని జోనల్ కమిషనర్ గారిని పదే పదే మేము ప్రాధేయపడినా సరే ఆయన నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్న సందర్భంలో కంప్లైంట్ చేసుకోమన్నారు కలెక్టర్ గారికి. అదేవిధంగా ఆయన చూసిన మేరకే కంప్లైంట్ ఎవరి మీద చేయమండి, కలెక్టర్ గారు దీన్ని అమలు చేయమని మీకే ఆదేశాలు ఇచ్చారు కాబట్టి మీ మీదే మేము కంప్లైంట్ చేస్తామని చెప్తే చేసుకోండి అన్నట్టు నిర్లక్ష్యంగా. అదే రోజు ఇలాగే ఈ రోజు లాగే అది సోమవారం 2 వారాల కిందట కలెక్టర్ గారికి వెళ్ళి కంప్లైంట్ చేస్తే కలెక్టర్ గారు మరలా సీరియస్గా తీసుకొని ఆదేశించడం జరిగింది. మరి ఎవరి ఒత్తిడో ఏంటో ఆ లొసుగులు ఏంటో తెలియదు. మరి కమిషనర్ మాత్రం కలెక్టర్ ఆదేశాలని ధిక్కరిస్తూ ఎవరో నాకు ఆదేశాలు ఇస్తే నేనెందుకు పాటిస్తాను అన్నట్టు కలెక్టర్ ఆదేశాలను కూడా పాటించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నందుకు గాను బాధతో మా ఆరోగ్యాన్ని కాపాడమని, మాకు అక్కడ ప్రమాదం జరిగితే ఈ జోనల్ కమిషనర్ కూడా వచ్చే పరిస్థితి లేదని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రమాదకరమైన నూతినే కప్పేయమని కలెక్టర్ గారు ఆదేశాలు ఇస్తే పాటించినటువంటి జోనల్ కమిషనరు అనకాపల్లిలో విధులు నిర్వహించడానికి కూడా అర్హుడు కాదని తెలియజేస్తున్నాం.
అక్కడ ప్రజలు తాగునీరుకి వాడేవారు. ఈ కొళాయిలు ఇవన్నీ వచ్చిన తర్వాత దాన్ని ఉపయోగించడం మానేశారు. దానిలో కొంతమంది అక్రమంగా బోర్వెల్ ఆ నీరు వేసుకొని బయటికి వెళ్ళి అమ్ముకుంటున్నారు. దాని మీద రెండోది చెత్త చెదారం అన్ని పడ్డం వల్ల మురికొచ్చి దేవాలయం వచ్చిన తర్వాత కొంపు కొట్టి అక్కడ ప్రజల ఆరోగ్యాలు పాడైపోతుంది. దాంతోనే గతంలో కలెక్టర్ గారు ఫిర్యాదు చేయడం జరిగింది. కలెక్టర్ గారే మున్సిపల్ కమిషనర్ గారిని, ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని, టౌన్ ప్లానింగ్ వాళ్ళు, అదేవిధంగా వాటర్ సప్లై వాళ్ళు, ఎలక్ట్రిసిటీ వాళ్ళతో కమిటీ వేశారు. ఆ కమిటీ 2 సార్లు దర్యాప్తు జరిపింది. దర్యాప్తు జరిపి ఇది సీతారాం దేవాలయం భూము, ఇందులో అక్రమంగా ఉండకూడదు, కలెక్షన్ తొలగించాలి, అదేవిధంగా పాడుబడిన నీయం కప్పివేయాలి అని ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. దాంతో ఎలక్ట్రిసిటీ వాళ్ళు దాన్ని కలెక్షన్ కట్ చేశారు. కానీ ఏదైతే మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారో ఆయన నిర్లక్ష్యంగా ఎవరెత్తున్నారు. ఇప్పటికే సత్యనారాయణ గారు మీ అందరం కూడా 2-3 సార్లు కలవడం జరిగింది. మేము చేస్తామని చెప్తారు, ఈ గారు కప్పు చెప్తున్నారు, ఈ గారు కథలు చెప్తా ఉన్నారు, మీరే కప్పుకోవాలి, మాకు డబ్బులు లేవు అది ఇదని చెప్తున్నారు. ఈ రోజు దోమలు కానీ అక్కడ మొత్తం మురికైపోయి కుక్క పిల్లలు చచ్చిపోయి మొత్తం అక్కడ ప్రజల ఆరోగ్యం పోతుంది. ఇప్పటికైనా దాని మీద దెంగి వాళ్ళు అనేక వాదులు వస్తున్నాయి కనుక ఇప్పటికైనా స్పందించి ఆ నుయ్యిని వెంటనే మూసివేయాలి, లేదంటే అంతవరకు అక్కడ కథలు కమిషనర్ గారు నిర్లక్ష్యంగా వ్యవహరించారు కానీ ఆయన మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు సత్యనారాయణ గారు మాట్లాడతారు.